Sarfaraz Khan భారత జట్టుతో పాటు ఐపీఎల్కి ఆడుతూ ఈ క్రికెటర్ అందరికీ సుపరిచితమే. కానీ అతనికి ఒక తమ్ముడున్నాడు. అతని పేరు ముషీర్ ఖాన్. చూడ్డానికి ఇద్దరు ఇంచుమించు ఒకేలా ఉంటారు. బ్యాటింగ్ స్టైల్ కూడా ఒకటే. దాంతో బీసీసీఐ స్కోరర్లు కూడా తికమకికి గురై కాసేపు గందరగోళంలో పడ్డారు. అయితే ఎట్టకేలకి కాసేపటికే తప్పిదాన్ని సరిదిద్దుకున్నారు. ముంబై జమ్మూ కాశ్మీర్ మధ్య జరిగిన రంజీ మ్యాచ్లో ముంబైకి అన్నదమ్ములాడారు. అయితే స్కోరర్లు ముషీర్ ఖాన్ను చూసి సర్ఫరాజ్ అనుకున్నారు. సర్ఫరాజ్ ఓపెనింగ్ చేసినట్టు, డకౌట్ అయినట్టు బీసీసీఐ వెబ్సైట్లో అధికారికంగా అప్డేట్ చేశారు. దాంతో సర్ఫరాజ్ ఖాన్ ఓపెనింగ్ రావడమేంటి, అతను మిడిల్ ఆర్డర్ బ్యాటర్ కదా అని అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. కాసేపటికే మిడిల్ ఆర్డర్లో సర్ఫరాజ్ బ్యాటింగ్కొచ్చాడు. దాంతో నాలుక కరుచుకున్న బీసీసీఐ స్కోరర్లు ఓపెనర్గా వచ్చి అవుట్ అయింది సర్ఫరాజ్ తమ్ముడు ముషీర్ ఖాన్ అని మార్చారు. సర్ఫరాజ్ నలభై రెండు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. మొత్తానికి ఖాన్ బ్రదర్స్ కాసేపు స్కోరర్లని కన్ఫ్యూజ్ చేసేశారు.